హాయ్ ఫ్రెండ్స్, నేను మీ crazy Sunny Aishu. 2025 సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. అయితే ఈ మహాశివరాత్రి లోపల ఈ వస్తువులను ఉండే ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్నా మీకు అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కష్టాలన్నీ కూడా పోయి ధనము దూసుకు వస్తుంది. కనుక దరిద్రుడైన కోటీశ్వరుడుగా మారతాడు. శివయ్య అనుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అదృష్టం ఐశ్వర్యం పడుతుంది. మీ సూర్యుడు తిరిగిపోతుంది. మీ జాతకంలో మార్పు వస్తుంది. చాలా అదృష్టమైన ఫలితాలు వస్తాయి. కానీ విని ఎరగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంతులేని ఐశ్వర్యం పడుతుంది. అనుగ్రహం పట్టుదల బంగారం అవుతుంది. దరిద్రం పోయి కష్టాలు పోయి మీ జాతకం మారుతుంది. మీరు అపర కోటీశ్వరులుగా మారిపోతారు. మీరు అపర కోటీశ్వరులుగా మారిపోతారు అని పెద్దలు చెబుతున్నారు. మరి మహాశివరాత్రి లోపల ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయని కామెంట్ చేయండి. మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి 12 గంటలకు జ్యోతి స్వరూపుడైన శివలింగ రూపంలో దర్శనమించి పవిత్ర పర్వదిన కాలం కాబట్టి శివుడు అనుగ్రహం కొరకు రాత్రి మేల్కొని భక్తితో అభిషేకాలు పూజలు చేయాలి, భజనలు చేస్తారు. అందుచేత శివరాత్రిని పిలువబడుతుంది. ఇది హిందువులకు ముఖ్యంగా శైవులకు అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రి హిందువులు ఎంతో గొప్పదైంది పర్వదినంగా జరుపుకుని శివుణ్ణి కొలిచి తరుస్తారు. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాసం జాగారాలు ఎంతగానో ఇష్టపడతారు. నిత్యం మంచి కొండల్లో ఉండే ఆ దైవదేవుడు అభిషేకాలను ఇష్టపడతారు. అందుకే నిత్యము ఆయనకు నీటితో అభిషేకిస్తారు, మంచిదని చెబుతూ ఉంటారు. ముక్కోటి కంఠంలో కాలకూట విషయం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుంది. చన్నీళ్ళతో అభిషేకం చేయటం వలన ఆయన శరీరం చల్లగా మారుతుందని చెబుతూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేస్తే బ్రహ్మచార్యం పాటించాలి. నేలపై పడుకోవటం, సాత్విక ఆహారం తీసుకోవటం, ఒక పూట భోజనం, శారీరక మానసిక శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించడం వంటి పనులు చేయకూడదు. శివరాత్రి మహాపవిత్ర, అదంతా కూడా రాత్రి వేళ ఉంటుంది. అందుకే పూట భజనలను కూడా ఈ రాత్రి పూట భజనలను పురాణ కాలక్షేపం లేదంటే శివనామం స్మరిస్తూ గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్ధరణ కాలంతో అభిషేకాలు అర్చనలు చేయించి శివ కృపాక్షణలను పొందుతారు. రోజంతా శివ ఆ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అంటూ ధ్యానం చేయటం వలన మనసుకు ప్రశాంతత చేరుతుంది. ఇదంతటి పవిత్రమైన శివరాత్రి రోజున పెద్దలు కొన్ని వస్తువులను తెచ్చుకుంటే ఇంట్లో పెట్టుకుంటే మంచిది, ఆ శివ అనుగ్రహం కలుగుతుందని చెబుతూ ఉంటారు. మరి ఆ వస్తువులు ఏంటో తెలుసుకుందాం. శివరాత్రి లోపల ఒక గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ప్రసవిస్తుంది. మా పరమశివుడికి అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారుతారు. కావున మీరు కూడా శివరాత్రి లోపల లేదా శివరాత్రి రోజు అయినా సరే ఒక దక్షిణమూర్తి శంఖం తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంకా రెండవది డమరుకం. శివునికి డమరుకం అన్నా కూడా చాలా ఇష్టం. డమరుకం శబ్దం అన్నా కూడా ఎంతో ఇష్టం శివుడికి. శివుడి చేతిలో ఎప్పుడూ డమరుకం ఉంటుంది. ఒక డమరుకం ఉంటుంది కాబట్టి శివుడు ఎంతో ఇష్టమైన ఆ మహాశివరాత్రి లోపల ఒక చిన్న డమరుకాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెడితే శివుని అనుగ్రహం కలుగుతుందని పంతులు అంటున్నారు. కనుక శివరాత్రి లోపల ఒక డమరుకం చిన్న తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇంకా మూడవ వస్తువు త్రిశూలం. ఈ త్రిశూలం యొక్క మూడో కోణాలు కొరకు చర మరియు ధ్యానం యొక్క మూడు శక్తులు సూచిస్తాయి. త్రిశూలం అంటే శివుడికి ఎంతో ఇష్టం కాబట్టి శివరాత్రి లోపల ఒక చిన్న త్రిశూలాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నాలుగోది గోవు బొమ్మ. ఎవరైనా సరే మహాశివరాత్రి లోపు ఒక చిన్న గోవు బొమ్మని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే కోరికలు నెరవేరి లక్ష్మీదేవి యొక్క స్వరూపమైన ఎవరైతే మహాశివరాత్రి లోపల గోవు బొమ్మను ఇంటికి తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు కూడా సిద్ధిస్తాయి. అలాగే మహాశివరాత్రి లోపల గవ్వల గోమాతి చక్రాన్ని తెచ్చుకుంటే లక్ష్మీది వస్తువులు ఇంటికి తెచ్చుకున్నట్టే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. రుద్రాక్ష మరియు నందీశ్వరుడి యొక్క బొమ్మను మహాశివరాత్రి లోపల ఎవరైతే రుద్రాక్షని కానీ మహానందీశ్వరుని కానీ ఇంటికి తెచ్చుకుంటారో, శివుడిని సమర్పిస్తారో వారికి దరిద్రం అంతా కూడా పోతుంది, శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివుడికి ఎంతో ప్రీతికరం వంటిది. నందీశ్వరుడి బొమ్మ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మంచిది. పూజ గదిలో శివుడు ఫోటో ముందు ఈ నందీశ్వరుడి బొమ్మ పెడితే మీకు సకల శుభాలు కలుగుతాయి. అలాగే శివరాత్రి లోపల విభూతిని తెచ్చుకుంటే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఎందుకంటే విభూది అనేది శివుడి స్వరూపం. విభూది శివరాత్రి లోపల లేదా శివరాత్రి రోజున ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, ఐశ్వర్యం పెరుగుతుంది, డబ్బు సమస్యలు కూడా పోయి మీ జీవితంలో కష్టాలు దుఃఖాల నుండి బయటపడి ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎందుకంటే విభూది అనేది ఐశ్వర్య కార్యక్రమం. విభూదికి మన కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి.
పవర్లు ఉంటాయి. శివుడు ఆ శక్తులను విభూతికి ఇచ్చాడు కనుక తెచ్చుకొని అలా వదిలేయకుండా ప్రతిరోజు ఆ విభూది బొట్టుని పెట్టుకోండి. ప్రతిరోజు కుదరకపోతే కనీసం సోమవారం రోజు అయినా విభూతిని బొట్టుగా పెట్టుకోండి. చివరిగా బెల్లాన్ని కూడా మహాశివరాత్రి లోపల ఇంటికి తెచ్చుకుంటే, అలా తెచ్చుకోవటం వలన మీకు శుభవార్తలు వింటారు, మధురమైన వార్తలు వింటారు, మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. చాలామంది తమ ఇళ్లలో శుభకార్యాలు జరగటం లేదని ఎంతో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు శివరాత్రి లోపల లేదా శివరాత్రి రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఇంట్లో ఐశ్వర్యం సిద్ధిస్తాయి. మీకుండే ధన సమస్యలు, కష్టాలు అన్నీ పోతాయి. శివయ్య ఆశీస్సులు లభిస్తాయి. జీవితం మధురంగా మారుతుంది. మీ జాతకంలో మారుతుంది. జాతక దోషాలు మారిపోతాయి. కాబట్టి శివరాత్రి లోపల ఈ కొన్ని వస్తువుల్ని ఇంటికి ఏదో ఒకటి లేదా రెండు వస్తువులుగా కానీ తెచ్చుకోండి. చాలా ఇలా శివరాత్రి లోపల ఏదో ఒకటి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.